なぜなら。

వినోదులు ఆయన వారి పాలన జన్మించి మా టంగుటూరు వల్లూరులో విద్యాభ్యాసాలు చేసి స్వాతంత్ర సమరయోద్యమంలో పాల్గొనటం సైమన్ కమిషన్ మీద వ్యతిరేకంగా పోరాటం చేయటం సత్యాగ్రహంలో పాల్గొనటం ఇలాంటి స్వాతంత్రోద్యమ ముఖ్య ఘటనల్లో పాల్గొనడం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో రెవెన్యూ మంత్రిగా అదేవిధంగా మన రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా పనిచేసి తనదైన ముద్రం చేసుకున్నటువంటి మహనీయులు ఆర్థికపరమైన ఇబ్బందులు అనేది ఎటువంటి అవరోధాలు కాదు భార మన రా దేశాన్ని స్వాతంత్రం సాధించడం అనేది ఒక ఎజెండాగా తీసుకొని ముందుకు వెళ్ళారు న్యాయశాస్త్రాల పట్ట తీసుకున్నారు అదేవిధంగా రాజమండ్రి ప్రాంతంలో వెళ్ళి అక్కడ ప్రాక్టీస్ చేసి ఆ ప్రాంతంలో రాజమండ్రికి ఆయన మున్సిపల్లో చైర్మన్గా కూడా తొలి రాజకీయ పదవులకి గెలుపొందటం రాజమండ్రి నగర అభివృద్ధిలో కూడా వారి పాత్ర కీలకమైంది ఈరోజు కూడాను వారు చేసిన సేవలు మన ప్రకాశం జిల్లా ఏర్పాటులో వారిని గుర్తుపెట్టుకుంటూ ప్రకాశం జిల్లా ఏర్పాటు చేసేందుకు మన పూర్వ పెద్దల పాలకులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఈరోజు ఒంగోలులో కానీ అదేవిధంగా వినోదరాయనిపల్లిలో కానీ వారి జన్మదినాన్ని వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఘనంగా నిర్వహిస్తూ ఉంది ఇటువంటి యొక్క మూర్తుల త్యాగాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాల్సిన అవసరాలు ఎంత ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటూ ఆ మహనీయునికి అర్పిస్తూ సెలవు తీసుకుంటాం ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడాను సంక్షేమం ఆపకుండా ప్రతి నెలా కూడా రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు పెన్షన్ మనం పంపిణీ చేస్తూ ఉన్నాం అనర్హులు ఎవరైనా ఉంటే ఈ ప్రభుత్వ పథకాలని దుర్వినియోగం కాకుండా చేయాల లక్ష్యంతో వెరిఫికేషన్ చేయడం జరిగింది ఈ వెరిఫికేషన్ చేసిన దానిలో ఒకవేళ వాళ్ళు ఆరు వేలకు అర్హత ఉంటే ఆరు వేలకి ఆరు వేల వాళ్ళు పదిహేను వేలకు అర్హత పదిహేను వేలకి పోర్టబిలిటీ కూడా చేయడం జరిగింది కొంతమంది సీనియర్ సిటిజన్స్గా పెన్షన్ తీసుకునే పని అయితే వాళ్ళకు కూడా పోర్టింగ్ చేయడం జరిగింది ఎక్కడైనా పొరపాట్లు జరిగితే పునః సమీక్ష చేసుకోమని అప్పీల్ చేసుకోమని కూడా చెప్పడం జరిగింది మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి ఇస్తారు ఇప్పుడే కూడాను తాత్కాలిక సర్టిఫికేట్ ఏమన్నా ఉంటే ఒకటి రెండు తొలగిచ్చారంటే ముఖ్యమంత్రి గారు వాటి మీద కూడా తగిన ఆదేశాలు ఇవ్వడం జరిగింది అలాంటివి ఏమన్నా ఉంటే పెన్షన్ నిలుపుదల చేయకుండా పెన్షన్ ఇస్తూ వెరిఫై చేస్తూ వారందరికి కూడా అవకాశం కల్పించమని ముఖ్యమంత్రి గారు ఇచ్చారు మేము మేము ఇస్తున్నంత సంక్షేమాన్ని ఇంతకుముందు ఎవరికొట ఇవ్వాల ప్రతి దానిలో చల్లుతున్నారు నేను కూడా ఏమంటే దివ్యాంగ సోదరులు అందరికి కూడా ఒకటే చెప్తున్నాను మీకు ఇచ్చిన నోటీస్ ద్వారా మీరు మీ సెక్రటేరియేట్ ఎంపీ దేవాల ద్వారా అప్పీల్ చేసుకోండి మళ్ళా వెరిఫికేషన్ చేసి అర్హత ఉన్నటువంటి ఏ ఒక్క లబ్ధిదారుడికి అన్యాయం జరగకుండా పెన్షన్ ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది వీలైనంత వరకు కూడా అనర్హులను తేలిన వాళ్ళకే చే నోటీస్ ఇవ్వడం జరిగింది మీరు కూడా మీడియా కూడా దాన్ని గమనించండి అనర్హతగా అర్హులు ఎవరైనా ఉన్నా కానీ అర్హులైనా కానీ అనర్హి కానీ నోటీస్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా అప్పీల్ చేసుకోవచ్చు అప్పీల్ చేసుకున్న తర్వాత మళ్ళీ వెరిఫికేషన్ చేసిస్తాం ఈ విషయాన్ని మీ ద్వారా కూడా నేను ప్రజలకు తెలియజేస్తాను కేసులు పెట్టారు కదా దానికి స్పందించేది ఉంది అయిపోయిందండి మీరు మీ మీడియాలో జరిగింది ముఖ్యమంత్రిగా స్పందించారు సొంత పార్టీ వాళ్ళైనా కానీ కొన్ని పరిధులు అనేవి ఉంటాయి వాటి దాన్ని చేస్తే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పారు వాటి ప్రకారం వెళ్తున్నారు దీనిలో విమర్శలు చేయాల్సినంత అవసరం లేదు మీరున్నారు వ్యక్తిగతంగా ఒకవేళ కొన్ని ఉంటాయి సమస్యలు ఏదైనా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వాటికి అనుగుణంగా పోవాలి ప్రభుత్వం అనేది తనాపరా లేకుండా ఎవరైనా కానీ ముందుకు విచారణ రోజు కంగుతూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై నాలుగవ జయంతి సందర్భంగా కలెక్టరేట్ ప్రొమైసెస్లో ఉన్న ఆయన విగ్రహానికి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది ఈరోజు ఆయన రాష్ట్రం కోసం దేశం కోసం చేసిన సేవల్ని త్యాగాన్ని స్మరించుకుంటున్నాము ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుంటూ మనం ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర అభివృద్ధిలో దేశ అభివృద్ధిలో మనవంతా కృషి చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను ప్రకాశం పంతులు గారిని గుర్తు చేసుకుంటూ ప్రకాశం జిల్లా కలెక్టరేట్ ఆఫీసులో గవర్నీలు మంత్రివర్యులు ఎమ్మెల్సీ గారు మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ గారు అదేవిధంగా కలెక్టరేట్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఇతర అఫీషియల్స్ ఈరోజు ఇంత ఘనంగా మన కలెక్టరేట్లో చేశారు మనము ప్రకాశం పంతులు గారి ద్వారా నేర్చుకోవాల్సింది చాలా ఉంది మొదటిగా సాక్రిఫైజ్ అనేది నేర్చుకోవాలి ఆయన ఎంతో చదువుకున్న వ్యక్తి ఎంతో డబ్బులు మంచి లాయర్ ఉన్నా కూడా స్వాతంత్రం కోసం ఆయన సాక్రిఫైస్ చేసుకొని ఈరోజు స్వాతంత్రం ఎంతో కోసం ఎంతో పాత్ర ఆయన పోషించాడు అదే కాకుండా ప్రకాశం జిల్లా వ్యక్తి చదువుకున్న వ్యక్తి అనేక చివరిలో అంటే అసలు ఉన్న డబ్బులన్నీ ప్రజల కోసం ఖర్చు పెట్టి చివరిలో చాలా సామాన్య వ్యక్తిగా ఆయన చనిపోయారు మనం ఆయన స్ఫూర్తి తీసుకుని రాబోయే కాలంలో మన ఆంధ్ర ప్రదేశ్కి చేస్తూ మన అభివృద్ధి సంక్షేమ మాటల్లో చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తిలో ముందుకెళ్లాలని మనందరం ముందుకెళ్లాలని కోరు ప్రకాశం పంతులు గారి నూట యాభై నాలుగవ జయంతి మన ప్రకాశం జిల్లా కలెక్టరేట్లో ఘనంగా నిర్వహించుకోవటం చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఆ మహానుభావుడు మన ప్రకాశం జిల్లా వినోదరాయపాలెంలో పుట్టి మా తంగుటూరు ఒల్లూరు పరిసర ప్రాంతాల్లో చదువుకొని మన అప్పుడు మద్రాసు రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్ కూడా ఉండడం దానికి ముఖ్యమంత్రిగా పనిచేసి అనేక సేవలు అందించిన మహానుభావుడు ఆయన ఒక నిరారంభరంగా అతను జీవితం కొనసాగించి ఎన్నో ఒదిడు కొడుకొని ఈరోజు మన ప్రకాశం జిల్లాకి ఆయన గర్వకారణంగా మనం చెప్పుకోగలుగుతున్నాం కాబట్టి అలాంటి గొప్ప మహానీయుడికి ఈరోజు ఘనంగా నివాళు అర్పించ నివాళులర్పించినందుకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను